ఎనభై మూడు లక్షల మందికి వేయాల్సింది అరవై ఎండ్రో అరవై కూడా ఎంతమందికి వేసావో లెక్కలేదు ఓ లక్ష మందికి కూడా పదమూడు వేలు పడలేదు ముక్కలు ముక్కలుగా వేస్తా ఉన్నారు గొప్పలు మాత్రం పదమూడు వేలు ఇచ్చేసామని చెప్పి మీ తండ్రి కొడుకులు ఇద్దరు ఊరు ఊరు తిరుగుతున్నారు ఇది అమ్మఒడి కాదు మా అబ్బాయి గారు పెట్టాడు దీన్ని ఇది కొత్తదని చెప్పి చెబుతున్నాడు సేరం ఏం సాధారణంగా ఏం చెప్పాలి పిల్లలు దొంగతనాలు చేస్తే తండ్రి కర్రొచ్చుకుని నాలుగు బాధి అరే తప్పురా దొంగతనాలు చేయబడతారా అని చెప్పి చెప్పాల్సినటువంటి తండ్రి కొడుకు దొంగతనాలు దిగునుండి నేర్పిస్తున్నాడు ఎందుకు రేపు మాపో ముఖ్యమంత్రి కూర్చుని కుర్చీలో కూర్చో అంటే దొంగతనాలు నేర్పి ఏం చేద్దామని అంటున్నాను మా రాష్ట్రానికి ఎటువంటి అప్పచెపుదామని ఒకవేళ రేపు నువ్వు ఒక సంవత్సరానికి దిగిపోయి మీ కొడుకును అప్పచెపితే మంచి దొంగ కింద దొంగతనాలు దొంగ మాటలు ఎట్టా అనే తరిఫీదా ఏంటి చంద్రబాబు నాయుడు గారు ఏమి మీరు చేసేది అమ్మఒడి మీ అబ్బాయి ఆలోచన నవ్వుతారని కూడా అనుకోరా ఎవరు నవ్వితే నాకేంటి ఇప్పుడు హైదరాబాద్ నేను కట్టాను హైదరాబాద్ నేను కట్టానంటూ ఒక సార్లు చెబితే జనం నమ్ముతారనే బయటోడు ఆంధ్ర రాష్ట్రంలో ఎవరు నమ్మరు బయట తెలంగాణ తెలంగాణ కూడా దాన్ని నమ్మరు ఉత్తరప్రదేశ్లోనో ఒరిసాలోనో చుట్టుపక్కల తమిళనాడులోనో నిజంగా హైదరాబాద్ చంద్రబాబు పెట్టారని అనుకుంటారు కదా చెప్పగా చెప్పగా మనకి బాగా పోతే ఛానల్స్ రేపు నుంచి కూడా మనం మొత్తం ఈ ఈటీవీ పదకొండు ఛానల్స్ ఉంటాయి కదా మనీ ఈ అమ్మఒడి అబ్బాయి కనిపెట్టాడు అబ్బాయి కనిపెట్టాడు అని చెప్పని చెప్పట అట్లాగే ఏం ఏం నేర్పి ఏంటి అసలు మీరు ఈ అబద్దాలు ఏంటి ఎవడికి అసలు ఈ దీనస్థితి రైతులను పట్టించుకునే పరిస్థితులు ఉండవా ఇంకా తగుదనమ్మా అని చూడాలి డ్రామా ఆర్టిస్ట్ డ్రామాషాలు ఆయన ఏం చెప్తాడు వీళ్ళు ఏమిన్నారు సినిమా షెట్టింగ్లు అచ్చెన్నాయుడు గారు మాట్లాడతాడు విచిత్రమైనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి రాష్ట్రానికి ఉన్నాడు రైతు విషయాలు తప్పితే అన్నీ మాట్లాడతాడు రాజకీయాలు మాట్లాడతాడు ఆయనకి రాజకీయ శాఖ వాడు పెట్టాలి ఇందులో ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళ శాఖ తప్పితే అంత రాజకీయాలు మాట్లాడతారు శాఖ గురించి ఏం పట్టించుకోరు శాఖలో ఏం జరిగిన వాళ్ళకి అనవసరం ఇకము ఎవడు తెచ్చినా రేపులైనా మామూలుగా మానబంగాలు అయిపోయి హత్యలు అయిపోయి అత్యాచారాలు అయిపోయి కిరాతకంగా అయిపోయినా పట్టింపు ఉండవు జగన్మోహన్ రెడ్డి గారిని తిరతాక మాత్రం వస్తారు ఇట్లాంటి వీళ్ళందరికీ కూడా అసలు శాఖలు పీకేసి రాజకీయ శాఖ అని చెప్పిన ఒక శాఖ ఇవ్వాలి వీళ్ళందరికీ లేదా జగన్ శాఖ అని ఇవ్వాలి అన్ని ఒకటే ఇస్తే బాబోది కాబట్టి జగన్ తిట్టే శాఖ జగన్ శాఖ జగన్ బూతుల శాఖ ఇదే కదా మాట తిరతం జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిరథం తప్పితే ఇంకొకటి జాతవదు ఇటు చేయరు